Hi అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో ఫేమస్ అయిన టేస్టీ డిజర్ట్ కునాఫా రెసిపీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ కునాఫా రెసిపీ తినాలంటే బయటకు వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అరబ్ కంట్రీస్లో ఎక్కువగా ఫేమస్ అయిన ఈ రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ బయట క్రంచీగా, లోపల క్రీమీ టెక్స్చర్తో సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్లోకి 250 గ్రామ్స్ వరకు పేనీలు తీసుకున్నాను. పేనీలు కాకుండా బయట సేవియా అనేది దొరుకుతుంది, అవి కూడా యూస్ చేసి ఈ కునాఫా రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ 250 గ్రామ్స్ వరకు ఫ్రైడ్ పేనీలు తీసుకున్నాను. ఇవి మొత్తం మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత రూమ్ టెంపరేచర్లో ఉన్న ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ యాడ్ చేసుకోవాలి. ఈ బటర్ ఈ పేనీలు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఈ బటర్ ఈ పేనీలు మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక కేక్ మౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బటర్ యాడ్ చేసుకోండి. తీసుకొని ఈ బటర్ అంతా మొత్తం కేక్ మౌల్కి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కేక్ మౌల్ లేకపోతే మీ ఇంట్లో ఉన్న గిన్నెని కూడా యూస్ చేసి ఈ కునాఫా రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేయడం వల్ల ఈ కునాఫా రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక 5 డ్రాప్స్ వరకు వెనిలా ఎసెన్స్ వేయడం వల్ల టేస్ట్లో రిచ్నెస్ చాలా బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోండి. ఈ కండెన్స్డ్ మిల్క్ లేకపోతే మిల్క్ పౌడర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ రెండు లేకపోతే అవి స్కిప్ చేసేయండి, ఇవి ఆప్షనల్ మాత్రమే. ఇవి అన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పాచులా కానీ ఒక విస్కర్ కానీ తీసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఎలాంటి ఉండలు కట్టకుండా కలుపుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కంటిన్యూస్గా లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు కలుపుకున్న తర్వాత ఈ టెక్స్చర్ వస్తుంది. ఈ టెక్స్చర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసి మొత్తం చల్లారేంత వరకు కలుపుకోవాలి. చల్లారేంత వరకు కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. మరలా ఇంకో ప్యాన్ తీసుకొని గ్యాస్ స్టవ్ ఆన్ చేసి అందులో ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసి అందులో ఒక కప్పు వరకు నీళ్ళను కూడా యాడ్ చేసి పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ పాకం క్రిస్టలైజ్ అవ్వకుండా ఒక 5 డ్రాప్స్ వరకు నిమ్మరసాన్ని వేసుకొని కలుపుకోవాలి.
ఈ పాకం గులాబ్ జామ్లో తీగ పాకం వస్తుంది కదా, ఆ టెక్స్చర్ వస్తే చాలు. ఆ టెక్స్చర్ వచ్చిన తర్వాత దించేయండి. ముందుగా మనం వెన్న రాసి పెట్టుకున్నాం కదా, ఆ మౌల్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేనీల మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసి గరిటెని తీసుకొని లెవెల్ చేసుకోవాలి. లేకపోతే ఇంట్లో పప్పు గుత్తి ఉన్న, పప్పు మ్యాషర్ ఉన్న తీసుకొని లెవెల్ చేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్రీమ్ను లెవెల్ చేసుకున్న దాని మీద మొత్తం వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ స్పాచులా యూజ్ చేసి మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మిగిలిన పేనీల మిక్చర్ని పైన పెట్టుకోవాలి. ఈ పైన వేసుకున్న తర్వాత పప్పుగుత్త యూజ్ చేసి మొత్తం లెవెల్ చేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి పెట్టుకొని అందులో ఈ కేక్ మౌల్ని పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా బేక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఈ పేనీలు ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పేనీలే కాబట్టి. ఇలా 2 మినిట్స్ బేక్ చేసుకున్న తర్వాత మరోవైపు తిప్పుకొని 2 మినిట్స్ వెయిట్ చేయాలి. అలా వెయిట్ చేసుకున్న ఈ కునాఫా రెసిపీని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని పిస్తా పప్పుతో గార్నిష్ చేసి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ను వేసుకొని ఈ కునాఫా రెసిపీని ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Like and subscribe.